Hi, hello, నమస్తే, welcome to Vijaya home and vlogs. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. అయిపోయాక చెప్తున్నాను ఏంటనుకోకండి, కొంచెం పోస్ట్ చేయడం అయితే వీడియో లేట్ అయింది. అలానే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా vinayaka chavithi సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం. ముందుగా నేనైతే vinayaka chavithi ముందు రోజు చక్కగా ఇలాగా బియ్యం పిండి రవ్వ కూడా పట్టేసి పెట్టుకున్నానండి. ఇంట్లోనే కడిగేసి బియ్యాన్ని ఆరబెట్టిన తర్వాత రవ్వ పట్టినప్పుడు మనకి పిండి వస్తుంది కదా, దాన్ని ప్రసాదాల కోసమని పక్కన పెట్టి ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. దాంతోపాటుగా మన ఇంట్లో ఉండే రాగి ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా పూజవి, అవన్నీ కూడా ఇలాగా చింతపండు వాటర్లో నానపెట్టేసి మార్నింగ్ పెట్టుకున్నానండి. ఇంకా చక్కగా సాయంత్రం నాలుగు ఆ టైంకి నానిపోయి మొత్తం కూడా క్లీన్ అయిపోయినాయి అనమాట. అవన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. తెల్లవారి పూజ ఉంది అంటే ముందు రోజు ఇంట్లో చేసుకునే పనులు అనమాట ఇవన్నీని. అప్పటికప్పుడు చేసుకోవాలంటే కష్టం కాబట్టి ముందు రోజే అన్నీ చేసి పెట్టేసుకుంటే ఉదయాన్నే ప్రసాదాలకి ఇబ్బంది ఉండదండి. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత రెడీ అయిపోయి ఇంట్లో పూజ కూడా చేసేసుకున్న తర్వాత, అంటే నిత్య పూజ చేసుకున్న తర్వాత ఇంకా వినాయక వ్రతానికి వచ్చేసి ఈ ప్రసాదాలు అయితే చేశానండి. ముందు చూపించాను కదా రవ్వ పిండి రెడీ చేసి పెట్టానని, వాటితో కుడుములు అలాగే మోదకాలు చేశాను. ఆ మోదకాల మధ్యలో కొబ్బరి బెల్లం ఉంటుంది కదా, అది పెట్టి చేశాను అనమాట. తర్వాత చింతపండు కూడా ఉడకపెట్టి పెట్టేసుకున్నానండి పులిహోర చేయడానికని. దాంతోపాటుగా పాల తాలికలు చేయడానికి పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పులిహోర చేశాను, చలిమిడ, అలాగే మోదకాలు, పాల తాలికలు, కుడుములు చేశాను అనమాట. స్వామివారి కోసం అనేవి పూజకని రెడీ చేసుకుంటూ ఇక ప్రసాదాలు కూడా ఇలాగా ప్లేట్లో సర్దేసుకుంటున్నాను. సాంప్రదాయబద్ధంగా చక్కగా ఇత్తడి పళ్ళెంలో ఆకులు వేసిన తర్వాత దానిపైన ఇలా ప్రసాదాలు పెట్టుకుంటుంటే ఎంత నిండుగా ఉందండి. అరిటాకులో పెట్టిన ప్రసాదం కంటే ఏది బాగా అనిపించదు కదా. మనం ఎంత ఖర్చు పెట్టి వెండి పళ్ళాలు కొని గాజు పళ్ళాలు కొని ప్రసాదం పెట్టినా కూడా ఇంత అందమైతే రాదండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి అరిటాకులో ప్రసాదాన్ని పెట్టడం స్వామివారికి చాలా మంచిదన్నమాట. నేనైతే ఇక దాన్ని ఇత్తడి పళ్ళెంలో వేసి ఇలాగా ప్రసాదాలన్నీ సర్దుతున్నాను. ఇలా మోదకాలు కుడుములు పెట్టిన తర్వాత దీంతో పాటుగా ఐదో రకం వచ్చి చల్ముడు పెట్టానండి. ఇలాగా ప్రసాదానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్వామివారి దగ్గర కూడా అన్నీ సర్దుతున్నాను అనమాట. ముందు రోజే నేను అంతా క్లీన్ చేసి పెట్టానండి. కానీ మళ్ళీ ఉదయం ఒకసారి అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టిన తర్వాత స్వామివారి పీఠం పెట్టి పీఠానికి పసుపు రాసి బియ్యం పిండి పసుపు కుంకుమలతో ముగ్గు అయితే వేసేసి ఇలాగా కొత్త టబలు వేసి పైన ఇలా స్వామివారి మట్టి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. తర్వాత పక్కన కలసం కూడా పెట్టాను. పాలవెల్లికి ఏంటంటే చిన్న ఆకులు కడుతున్నాడు అనమాట, మామిడి ఆకులు కొన్ని. ఇలా చుట్టూ గ్రీన్ మ్యాట్స్ అవి వేసిన తర్వాత ఈ కావాల్సిన వస్తువులన్నీ కూడా చుట్టూ పెట్టుకున్నాను అనమాట. ఫ్రూట్స్ కానీ, పువ్వులు, కొబ్బరికాయలు, పత్రి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మేమిద్దరం అయితే పూజలో కూర్చున్నాము. చిన్ను అత్తయ్య గారు కూడా పక్కనే కూర్చున్నారనమాట. ముందుగా అయితే దీపారాధన చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. ముఖ్యమైనది ఏంటంటే స్వామివారికి ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టినా కూడా దోసపండు నైవేద్యం పెడితే చాలా మంచిదంటండి. ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ లాస్ట్ టైము చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తే విన్నాము. అది విన్న దగ్గర నుంచి రెండు సంవత్సరాల నుంచి అయితే దోసపండు కూడా స్వామివారికి నైవేద్యం కింద అయితే సమర్పిస్తున్నాము. చాలా మంచిదంట. ఇంతవరకు ఎవరైనా పెట్టకపోతే తప్పకుండా పెట్టి చూడండి ఈసారి. మనకి వినాయక చవితి అనేసరికి చాలా రకాల పత్రులు, ఫ్రూట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు కదండి. ఈసారి నేనైతే పత్రి అస్సలు బయట కొనలేదండి. ఇంటి దగ్గరే మారేడు పత్రి, దవనం, జాజి, అలాగే మనకి ఉంటాయి కదా ఫ్రూట్స్ అవిని, అవన్నీ కోసి తెచ్చుకున్నాను. బయట కొందామంటే ఏంటంటే వాళ్ళు మనకి పూజలో ఏవైతే ఇరవై ఒక్క రకాల పత్రి పెట్టాలని అనుకుంటామో ఆ పత్రి కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చింది చాలా రకాలు అమ్మేస్తున్నారండి. అంటే క్రోటన్స్ దగ్గర నుంచి అన్నీ పెట్టేస్తున్నారనమాట. అవన్నీ తేవడం నాకైతే నచ్చలేదు. అందుకని మనకి ఇరవై ఒక్క రకాల పత్రిలో నాకు దగ్గర దగ్గరగా ఏమేమి దొరికాయో అవి మాత్రం తీసుకొచ్చి పూజ అయితే చేసుకున్నామండి. ఇక జొన్న పొత్తులు ఇవైతే బయట కొన్నాంలేండి, ఫ్రూట్స్ ఒకటిని. అందులో అలా బయట కొనేసి పెట్టేసిన దానికంటే మన చేత్తో పువ్వులు కానీ ఇలాగా పత్రి కానీ తెంపి తెచ్చుకుని పూజ చేసుకుంటే అదొక ఆనందంగా ఉంటుందండి. అందులో గరిక కూడా ఈసారి మన కుండీలోనే వచ్చిందనమాట. దాన్ని కూడా తీసుకొచ్చి ఇంట్లోనే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. ఎక్కువ హడావిడి చేయలేదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి, హారతిని అత్తయ్యకి, ఈయనకి, చిన్నకు కూడా ఇచ్చిన తర్వాత నేను కూడా హారతి తీసుకున్నాను. ఈ విధంగా మా పూజ అయితే చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. అలాగే చిన్నవి ఇన్వి బుక్స్ ఏవో ఉంటే అవి కూడా స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే మన పూజ అక్షింతలండి. అక్షింతలు వేసుకోకుండా ఈరోజు చంద్రుడిని చూడకూడదు కదా. ఒకవేళ తెలిసి తెలియక కానీ గప్పుకుని కనిపించినా ఎలాంటి దోషం రాకుండా ఉండాలంటే పూజ అక్షింతలు కంపల్సరిగా తల మీద అయితే ఈరోజు వేసుకోవాలి. అందరూ వేసుకున్నారా లేదా? మేమైతే పూజ అవ్వగానే తల మీద అక్షింతలు వేసుకున్నామండి. అలాగే సాయంత్రం అయితే అసలు బయటకు వెళ్ళలేదన్నమాట. ఈ విధంగా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా అయ్యేసరికి కొంచెం పదకొండున్నర ఆ టైం అయిపోయిందిలేండి. ఇంకా ఉదయం నుంచి ఏం తినలేదు కదా, స్వామివారికి నైవేద్యం పెట్టిన ప్రసాదం అందరికీ పెట్టేసి నేను కూడా తీసుకుని తిన్నాను అనమాట. ఇంకా తిన్న తర్వాత తమ్ముడు వాళ్ళ ఇంటికి గోరింటాకు తెచ్చుకుందామని వెళ్ళానండి. అందరూ అయితే పండగ ముందు గోరింటాకు పెట్టుకుంటారు, నాకేమో అసలు కుదరలేదండి. పండగ అయిపోయిన తర్వాత వెళ్ళి గోరింటాకు కోసుకుంటున్నాను అనమాట. కాకపోతే వాతావరణం ఈరోజు అయితే చల్లగా చాలా బాగుంది. అలా గోరింటాకు కోసుకుంటే వెనకాల ఆకాశం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
గోరింటాకు అది కోసుకుని ఇక ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మళ్ళీ సాయంత్రం స్వామివారికి దీపం పెట్టాలి కదా, మళ్ళీ ఫ్రెష్ అయిపోయి స్వామివారికి దీపం పెట్టి ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా స్వామివారి ముందు అలా కూర్చుని ఈ గోరింటాకు తీసుకొచ్చాను కదా, అదంతా కూడా క్లీన్ చేసుకున్నానండి రుబ్బుదామని. ఇంకా ఈ రోజు అయితే నైట్ అయిపోయింది, రుబ్బడం కుదరలేదు కాబట్టి ఇక మరుసటి రోజు రుబ్బాలి. అలాగే స్వామిని కూడా ఈ రోజే కదిలిచేద్దాం అనుకుంటున్నాను.
రేపు విఘ్నేశ్వర్.
నిమజ్జనం వీడియో పెడతానండి, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.